युवा मन आकांक्षी होता है, महत्वाकांक्षी होता है। और इसलिए मैं हमेशा कहता हूं कि युवा सपनों को, आकांक्षाओं को रोकना नहीं चाहिए, उन्हें उन्मुक्त गगन में उड़ने देना चाहिए।
యువత మేలుకో, ఈ దేశానికి పునాదిరాయి నీవేనని తెలుసుకో అన్నారు పెద్దలు. యువశక్తే దేశానికి నవశక్తి అవుతుంది. ప్రపంచంలో అతిపెద్ద యువశక్తి కలిగిన దేశం మన భారతదేశం. యువశక్తిని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలనే లక్ష్యంతో కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో యువ ఉత్సవ్ ఇండియా 2047 పేరిట జాతీయ యువజన ఉత్సవాలు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఈ నెల 5వ తేదీన పల్నాడు జిల్లా నరసరావుపేటలోని నరసరావుపేట ఇంజనీరింగ్ కళాశాలలో యువ ఉత్సవ్ పేరిట యువజనోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఆజాదీ కా అమృత్ మహోత్సవాలలో భాగంగా ఉమ్మడి గుంటూరు జిల్లా నెహ్రూ యువకేంద్రం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. అంగరంగ వైభవంగా జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం కళాశాల విద్యార్థులు ఏర్పాటు చేసిన వివిధ స్టాల్స్ను సందర్శించారు. స్టాల్స్లో ప్రదర్శించిన వివిధ వస్తువులను ఎంపీ ఆసక్తిగా తిలకించారు. వాటి విశేషాలను అడిగి తెలుసుకున్నారు.
Sir, you can get him back.
So these are all herbal medicines, sir.
You are doing it.
These are all pharmacy students.
కేంద్ర ప్రభుత్వ సూచనల మేరకు పంచ్ ప్రాణ్ పేరిట భారతదేశ సంస్కృతి వారసత్వాన్ని ప్రతిబింబించే విధంగా ఉపన్యాసం, ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, కవిత్వం, సాంప్రదాయ నృత్య విభాగాలలో పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో జిల్లా వ్యాప్తంగా దాదాపు 10 కళాశాలల నుంచి విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
Boss, now let's listen to the rhythm of
పాట కావాలా, స్వచ్ఛమైన అచ్చ తెలుగు బీట్ కావాలా?
ఆట కావాలి, పాట కావాలి, గాజువాక సెంటర్లో ఫ్లాట్ కావాలి.
ముందే టెండర్ పెడితే ఎట్టా బేబీ?
మానేది కాదు, అది నా హాబీ.
ఊపై ఒళ్ళే
చేసే థ్రిల్లే,
మూగోళ్ళం మగిరేలా కదం తొక్కాలే. స్వీట్ కావాలా, హాట్ కావాలా, నాణ్యమైన నాటు చికెన్ లెగ్స్ కావాలా?
స్వీట్ కావాలి, హాట్ కావాలి, మస్తు మస్తు మెగాస్టార్ ముద్దు కావాలి.
ఒరే, అన్నకు ముద్దు పెట్టేసినదంట్రా.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది, ఆడే పనులు.
సన్నజాజి మూరా తెస్తా సోమవారం, మల్లె పూల మూరా తెస్తా మంగళవారం, అరే బంతి పూల మూరా తెస్తా బుధవారం, అరే గుత్తి పూల మూరా తెస్తా గురువారం.
ఏ బాబు సుఖమల్లి మూర శుక్రవారమే, ఓ బాబు తెరా సంపంగి మూర శనివారమే, ఏ ఆదివారం ముళ్ళోకొచ్చి ఆరు మూడు పెట్టి అరేసుకోమంది అందమే. ఏ మమ్మ ముస్తాబై చేసా అమ్మ మహేసా ఏ ముస్తాబై చేసా.
కళాశాల విద్యార్థులు తమ ఆటపాటలతో యువజన ఉత్సవాలను రంజింపచేశారు. రాష్ట్ర నెహ్రూ యువ ఉత్సవ కేంద్రం డైరెక్టర్ విజయరావు మాట్లాడుతూ,
And all the students and all the participants for District Youth Yuvotsava. This is a program given to us by the Ministry of Youth Affairs and Sports, Government of India. This program is organized in all over the country, nearly 623 districts. Same program is going on. There is a competition for 5 items, events: writing, painting, digital painting, digital photography, cultural program, and all these competitions they will do for this district level, then they will go for the national level, state level, then national level. So it is a very good opportunity for the youth to participate in this common platform and exhibit their talent.
అనంతరం జిల్లా కలెక్టర్ శివశంకర్ మాట్లాడుతూ యువత కష్టించే తత్వాన్ని అలవర్చుకోవాలని, యువత దేశ ప్రాధాన్యతలను అర్థం చేసుకుని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
ప్రతి పౌరుడు కూడా పాటించవలసిన విధులు ఉంటాయి. అందులో ఆ 11 విధులు అవి చేస్తే చాలు. అంటే ప్రతి పౌరుడు కూడా మనం భారతదేశ పౌరుడిగా ఉన్నందుకు మనము ఈ డ్యూటీస్ మనం చెయ్యాలని చెప్పి మనకి రాజ్యాంగంలో పెద్దలు ఒక 11 డ్యూటీస్ నిర్దేశించారు. ఆ 11 డ్యూటీస్ కూడా మీరు చూడండి. అందులో ఒక దగ్గర ఉంటుందన్నమాట, మహిళల గౌరవానికి భంగం కలిగించే ఎటువంటి చర్యలు చేయకూడదు, భారతదేశాన్ని, జాతీయ గీతాన్ని, జాతీయ పతాకాన్ని అన్నింటినీ కూడా గౌరవించాలి, భారతదేశ స్వాతంత్ర సముపార్జన కోసం ఎవరెవరైతే మహనీయులు కృషి చేశారో వారి కృషిని మనం శ్లాఘిస్తూ వాళ్ళ స్ఫూర్తిని మనం భవిష్యత్ తరానికి తీసుకుని వెళ్ళాలి. ఇలా ఉంటాయన్నమాట కొన్ని. అందులో పర్యావరణ రక్షణ ఉంటుంది, మనం ఎలా చదవాలో కూడా ఉంటుంది. Every citizen shall improve scientific thinking, rational spirit of enquiry, జిజ్ఞాస, హ్యూమనిజం, మానవతావాదం, రేషనలిజం, హేతువాదం, ఇలా కొన్ని ఉంటాయి. ప్రపంచంలోని అన్ని దేశాల్లోనూ చూస్తే అత్యంత యువ దేశం మన భారతదేశం. అంటే యువకులు, యువత ఉన్న దేశం భారతదేశం. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే, మరి అటువంటి అంత యువశక్తి కలిగిన దేశం, మరి ఆ దేశ అభివృద్ధిలో దేశం సాధించాల్సిన అన్ని పారామీటర్స్లోను కూడా మన పాత్ర ఏంటి అన్నది మనకి తెలుసుకోవాలి. అప్పుడే మనం ఆ స్టేజ్లో ఉన్నదానికి మనం కరెక్ట్గా కంట్రీకి సర్వీస్ చేసిన వాళ్ళు అవుతాం.
ఈ కార్యక్రమంలో కళాశాల చైర్మన్ మిట్టపల్లి కోటేశ్వరరావు మాట్లాడుతూ నేటి యువత మన దేశ భవిష్యత్తుకు పునాది వంటి వారని యువత ప్రాధాన్యతను కొనియాడారు.
ఇవాళ వివేకానందుడికి పూలదండలు వేశాం.
ఆయన యువత, ఆ యువత ఎంతో యంగ్ ఏజ్లో మరి ఆయన ఎంత పర్యటన చేసి యువతకి ఇచ్చినటువంటి స్ఫూర్తి మరి చెప్పడానికి అలవి కాదు. ఎన్ని తరాలు ఉన్నా కూడా ఇంకొకటి వల్ల కూడా కాదు.
అనంతరం ఉమ్మడి గుంటూరు జిల్లా నెహ్రూ యువకేంద్రం జిల్లా యువజన అధికారి దేవిరెడ్డి కిరణ్మయి మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల ప్రకారం జిల్లాలో యువజనోత్సవాలను నిర్వహిస్తున్నట్లు చెప్పారు.
సో మీ ఫస్ట్ ఫింగర్తో 1 2 3 అంటాను, గట్టిగా కొట్టండి. 1 2 3. ఓన్లీ వన్ ఫింగర్తో దీన్ని 3 టైమ్స్ కొట్టండి. Okay, first finger 1 2 3, second finger, third finger, fourth finger, fifth finger. So ఐదేళ్ళు కలిస్తే ఎలా చప్పుడు వస్తుందో మనందరం కలిస్తేనే సమాజాన్ని మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. ఒక ఈవెంట్, బట్ నేను చిన్న హోంవర్క్ ఇస్తాను. సో మనకి కలెక్టర్ గారు మాట్లాడారు కదా, సో మీరందరూ ఒకసారి నోట్ చేయండి. మీ కాలేజీ లోపలికి వెళ్ళినప్పుడు లేదా మీరు ఈవినింగ్ ఇంటికి వెళ్ళినప్పుడు ఇప్పటికీ మనకు గుర్తుండదు ఎంత నాలెడ్జ్ నేను గుర్తుపెట్టుకున్నాను అనేది. సో ఒకసారి నోట్ చేయండి. కిరణ్మయి మేడం ఏం చెప్పారు, ఎంపీ గారు ఏం చెప్పారు, కలెక్టర్ గారు ఏం చెప్పారు, నోట్ చేయండి. సో ఓటు, సో ఫస్ట్ ఓటు, అదేవిధంగా రక్తహీనత. సో దీనికి తగ్గట్టు మీ టీం అందరు కలిసి మీ ఐడియాల్ని ఒకరికొకరు షేర్ చేసుకోండి.
యువజన ఉత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నరసరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు ప్రసంగిస్తూ యువత లక్ష్యాలకు అనుగుణంగా క్రమశిక్షణ, ప్రణాళికాబద్ధంగా కృషి చేయాలని సూచించారు.
So I hope and I wish ఇవన్నీ చెప్తారు, ఏది అమృతకాల్ అంటారు, ఇంకోటి అంటారు, ఇవన్నీ ఓకే, ఇవన్నీ వినటానికి బాగుంటాయి. But actual what I believe is, what I come believe from my heart is, people like you, youth of this country, if they can really take it up and push those ideas forward, only then this country can move forward. And I'm sure I have complete faith in the youth of this country and on you also, that you will take it forward. And I wish you all the best. Don't just use it just ఏదో ఈ మూడు క్లాసులు పక్కన పెట్టి వచ్చి రోజు ఇక్కడ కూర్చున్నాం కదా అని ఆలోచించకుండా దీన్ని ఏదో ఒక విధంగా ఇంకొక నెక్స్ట్ స్టెప్కి వెళ్ళేట్టు చూడండి. ఏదో ఉద్యోగం, there's nothing wrong in finding a job after your engineering. Get your job, it's good and well and good, but at least 2-3 years job చేసిన తర్వాత look for becoming entrepreneur. There are every opportunities that are there. Please look into the direction. Don't settle for ఏదో 30,000 40,000 జాబ్కి సెటిల్ అయిపోకుండా look in the direction, and I'm sure you are the people who are going to change this country, and all the best you. Thank you very much.
అనంతరం యువ ఉత్సవ సందర్భంగా జరిగిన పోటీలలో పాల్గొన్న విజేతలకు ముఖ్య అతిథులు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా జ్ఞాపిక, ప్రశంసా పత్రాలను అందజేశారు.
ఈ కార్యక్రమం ముగింపు సందర్భంగా దేశాభివృద్ధికి తాము చిత్తశుద్ధితో కృషి చేస్తామని విద్యార్థులతో ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు ప్రతిజ్ఞ చేయించారు.
I take the following 5 oaths to ensure personal growth and national development. I vow to commit my efforts towards the development of the country by word, intent and action. I vow to be free from the vestiges of colonial mindset and rid myself of slave mentality. I vow to be proud of the rich heritage of the country and hold high nations eclectic values of thousands of years. I vow to relentlessly strive to keep the unity and integrity of the country intact and keep the country safe from disruptive elements. I vow to educate myself on my duties as a citizen and carry forward this sense of duty in conduct and actions. Jai Hind, Jai Bharat.
జిల్లా నలుమూలల నుంచి విచ్చేసిన కళాశాల విద్యార్థులు దేశంలో యువత కర్తవ్యం, యువశక్తిని ఏ విధంగా వినియోగించుకోవాలి, యువత అభివృద్ధి వైపు ఏ విధంగా పయనించాలనే అంశంపై తమ తమ అభిప్రాయాలను వెల్లడించారు.
ఇలాంటి స్టడీ టైంలో యువోత్సవ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి స్టూడెంట్స్ కూడా కొంచెం మెంటల్ రిలీఫ్ వస్తుంది. సో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసిన ప్రైజ్ విన్ అయినా లూజ్ అయినా కూడా ఇలాంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం వల్ల కొంచెం మెంటల్గా మైండ్ మొత్తం రిలీఫ్ వస్తుంది. కాబట్టి ఇలాంటివి ఇక ముందు కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మేము ఆశిస్తున్నాము.
నా పేరు షేక్ హర్షద్, నేను సెకండ్ బీఫార్మసీ చదువుతున్నాను. సో మా కాలేజ్లో సెంట్రల్ గవర్నమెంట్ తరపు నుంచి యువ ఉత్సవ్ అనే ప్రోగ్రామ్ని కండక్ట్ చేశారు. సో మేము దాంట్లో డిక్లమేషన్ అనే స్పీచ్లో పార్టిసిపేట్ చేశాము. సో గవర్నమెంట్ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా కండక్ట్ చేయాలని అండ్ మాలో ఉన్న హిడెన్ టాలెంట్స్ని బయటికి తేయాలని కోరుకుంటున్నాము. So to be happy to participate in this program.
So I choose in the topic that is friendship అనమాట. సో మన లైఫ్లో ఫ్రెండ్స్ అనేవాళ్ళు, ఫ్రెండ్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తుంది. సో వాళ్ళ ఒక గైడ్స్ లాగా ఉంటారు మనకి. సో గుడ్ ఆర్ బ్యాడ్, మంచిని చెడుని మనకి ఇలా నడవాలి ఇలా నడవాలి అని తెలియజేస్తూ ఉంటారు. సో ఇలాంటి రిలేషన్షిప్ని అండ్ వాటి యొక్క ఇంపార్టెన్స్ని ఇలాంటి రూపంలో మనం వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేసేది ఇది ఒక ప్రోగ్రామ్ అనమాట. So thanking to central government for conducting this program.
నా పేరు Sana. I'm from second Pharm D. ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఇలా మినిస్ట్రీ ఆఫ్ యూత్ వాళ్ళు ఇలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం వల్ల స్టూడెంట్స్కి చాలా మోటివేషన్ వచ్చిద్ది. లైక్ ఓన్లీ స్టడీస్లో కాకుండా ఈవెన్ ఎక్స్ట్రా కరిక్యులర్లో కూడా వాళ్ళ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి కూడా చాలా బాగా ఉపయోగ ఉంటుంది. అండ్ వీళ్ళు ఇలా ఇంకా కాంపిటీషన్స్ తీసుకొని వస్తారని నేను హోప్ చేస్తున్నాను. అండ్ సెంట్రల్ గవర్నమెంట్ ఇలాంటి ఈవెంట్స్ వల్ల స్టూడెంట్స్లో మెంటల్లీ చాలా రిలీఫ్ వస్తుంది. నేను మొబైల్ ఫోటోగ్రఫీలో పార్టిసిపేట్ చేశాను. నాకు ఫోటోగ్రఫీ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది, లైక్ 3-4 ఇయర్స్ నుంచి. అలా లైక్ ఈవెన్ చిన్న చిన్న మూమెంట్స్ని క్రియేటివ్గా ఫొటోస్ తీయడం నాకు చాలా అలవాటు. దానివల్ల నేను ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దాంట్లో నాకు ప్రైజ్ కూడా వచ్చింది. నేను తీసిన ఫోటో క్యాంపస్, లైక్ రెయినీ సీజన్లో క్యాంపస్ని తీశాను. లైక్ మేము ఉన్న చోటే ఇంత మంచి ఫొటోస్ తీయొచ్చు, ఇలాంటి క్రియేటివిటీ ఉన్నందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
నా పేరు Mohan from second B Pharm. నా పోయిటరీ టాపిక్ వచ్చేసి ఒక మదర్ తన స్టడీస్ ఆపుకున్న తర్వాత ఫ్యామిలీకి ఎంత కష్టపడి తీసుకువెళ్తుందని ఒక టాపిక్ మీద రాసా అనమాట. యాక్చువల్లీ మా మదర్ ఇన్స్పిరేషన్ అనమాట దానికి. The way my mother came from long stopping all the studies and all. ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం వల్ల స్టూడెంట్స్కి స్టడీస్ నుంచి కొంచెం స్ట్రెస్ బస్టర్ లాంటిది అనమాట, కొంచెం రిలీఫ్ ఉండిద్ది అనమాట. సో సెంట్రల్ గవర్నమెంట్ ఇలాంటి ఇంకా ఎన్నో ప్రోగ్రామ్స్ తీసుకొని రావాలని అనుకుంటున్నాం.
My name is Sanjana. I'm studying second B Pharm. ఇలాంటి కల్చరల్ ప్రోగ్రామ్స్ అనేవి చాలా రిలీఫ్ని ఇస్తూ ఉంటాయి స్టడీస్ జరుగుతున్నప్పుడు. సో ఇలాంటివి ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇంకా పార్టిసిపేషన్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. సో పిల్లలకి చదువు ఒక్కటే కాకుండా ఇంకా అదర్ కల్చరల్ యాక్టివిటీస్లో కూడా ముందుండే అవకాశాలు జరుగుతూ ఉంటాయి. సో ఇలాంటివి ఇంకా మీరు ఎంకరేజ్ చేస్తూ ఉంటే మేము కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటాం. Thank you.
ప్రపంచంలో మన దేశాన్ని ప్రథమ స్థానంలో నిలిపే దిశగా యువకులు కృషి చేయాలనే ప్రధాన లక్ష్యంతో నరసరావుపేటలో ఏర్పాటు చేసిన యువ ఉత్సవ కార్యక్రమం ఘనంగా ముగిసింది.